ఇతని పేరు నందికొట్కూరు నియోజకవర్గం నందికొట్కూరు పట్టణంలో చిన్న షాప్, పాన్ షాప్ నడుపుకుంటున్నటువంటి మోహన్ అనేటువంటి వ్యక్తికి మనం ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా మనం ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, బడికి వెళ్ళే పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తామని చెప్పాం. నిన్న నిన్న దాదాపు అంటే ఇతని ముగ్గురు పిల్లలకు ఒకరొకరికి పదమూడు వేలు పదమూడు వేలు వీళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. చెప్పండమ్మా, రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు ఎవరు? సీఎం ఎవరమ్మా? మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎవరు? మన నందికొట్కూరు ఎమ్మెల్యే ఎవరు? అంటే నేనే కదా. సంతోషంగా ఉందా డబ్బులు పడినందుకు? ప్రతిపక్షాలు పని లేని మాటలలో చెప్పినారు, అటువంటి మాటలు ఏం నమ్మొద్దు. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నా అని. ఇంకోటి, బుక్స్ ఎట్లున్నాయమ్మా? కిట్స్ మీకు బ్యాగ్ ఎట్లున్నాయి? క్వాలిటీ బాగున్నాయి కదా. బుక్స్ సెమిస్టర్ వైజ్ ఉన్నాయి చూడండి. మళ్ళీ మీకు అర్థం కాకపోతే ఒక ఇండెక్స్లో కూడా ఒక పక్క తెలుగు, ఒక పక్క ఇంగ్లీష్ కూడా ఇచ్చినారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరు చెప్పిన మాటలు నమ్మొద్దండి. మీకు ఖచ్చితంగా అమ్మఒడి ఇంకా వచ్చేసింది కాబట్టి, తల్లికి వందనం వచ్చేసింది కాబట్టి మీరందరూ ఒకసారి సీఎం తాతకు thank you చెప్పండి.
తల్లికి వందనం.
Thank you C M sir అను. ఇక్కడే అట్లా కాదు మనం పెట్టాల్సింది ప్లకార్డులతో గట్టిగా చెప్పాలి చూడండి.
తీసుకోండి, తీసుకోండి. ఏ పోరా అట్రే.
నిలబడండి.
ఇంకోసారి.
ఎందుకు చెప్తున్నారు thanks?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, మాండ్ర నాయకత్వం, మాండ్ర నాయకత్వం. జై.